సహోదరులు, భక్తి సింగ్ గారి అనుభవములు, దేవుడు తనకు బయలుపరిచిన మర్మములు అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు, జనవరి ఇరవై మూడు. సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము. హెబ్రీ పది ఇరవై రెండు. మందసము యేసుక్రీస్తు ప్రభువునకు గుర్తుగానున్నది. ఆ మందసము చివరికి దాని స్థలమునకు వచ్చినప్పుడు మనము గొప్ప సంతోషముతో నింపబడదుము. యేసుక్రీస్తు ప్రభువునకు మీ హృదయములలోను, మీ ఇంటిలోను, మీ సంఘ క్రమములోను సరైన స్థానమును ఇవ్వవలెను. ఆ రీతిగా నున్నప్పుడే గొప్ప సంతోషం అక్కడ ఉండును. దావీదు అనేక యుద్ధములను జయించెను, కానీ వాటిలో ఏదియు తాను అరౌనా యొద్ద కొన్న ఆ స్థలమునకు విశ్రాంతి నిమిత్తమై దేవుని మందసమును తీసుకొని వచ్చినప్పుడు ఆయనకు కలిగినంత సంతోషమును కలిగించలేదు. విశ్వాసుల హృదయములలో రాజులకు రాజుగాను, కుటుంబమునకు శిరస్సుగాను, సంఘమునకు ప్రభువుగాను యేసుక్రీస్తు ప్రభువు సింహాసనాసీనుడిగా చేయబడుట మనము చూచినప్పుడు అదే మన ఆనందము బలము నగును. మనం ఎల్లప్పుడూ మూడు సంగతులను గమనించవలెను. మొదటిగా, నీ వ్యక్తిగత జీవితమునకు యేసుక్రీస్తు ప్రభువే శిరస్సుగా నుండవలెను. రెండు, నీ కుటుంబమునకు శిరస్సుగా నుండవలెను. మూడు, నీవు ఏ సమాజంలో సభ్యునిగా నున్నావో ఆ సమాజమునకు ఆయనే శిరస్సుగా నుండవలెను. ఇది ఎప్పుడు వాస్తవమగునో అప్పుడే నీ దేవుని మందసమును దాని సరైన విశ్రాంతి స్థలమునకు తెచ్చిన వ్యక్తి వగుదువు. అదే మన ఆనందము. కానీ ఇది ఆ ఆనందమునకు ప్రారంభము మాత్రమే. యెహోవా యందలి ఆనందము నీకు నిజముగా బలమై ఉన్నదని చెప్పగలవా? దేవుని హృదయమును నీవు అంతకంతకు ఎక్కువగా గ్రహించగలుగుచున్నందున నీ ఆనందము అధికమగుచున్నదని నీవు చెప్పగలవా?